ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున ఎంతగానో బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. రేపే గురువారం కనుక మనం ఈ రోజు నుంచినే ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకున్నాం. ఈరోజు బాబావారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డా, సాయినాథుని saibaba సన్నిధి ద్వారా నీకు అందిస్తున్న సందేశం తక్షణమే రేపే గురువారంతో బెల్లంతో ఇలా చేసుకో. అక్షరాల 36 లక్షలు నీ చేతికి వస్తాయి. ఇది విన్న మూడవ రోజుకి నీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇది పెడచెవిన పెడితే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద నమ్మకం ఉంటుందో వీడియోనైతే చివరి వరకు చూడండి. దానికంటే ముందుగా ఎంతోమంది అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాం అక్క, మీరు చెప్తూ ఉన్న ఈ బాబావారి సందేశాలు మాకు ఎంతగానో సహాయపడుతూ ఉన్నాయి. గురువారం వస్తుంది అంటేనే మాకు ఎక్కడ లేని పులకింత, బాబావారిని అదొక పండగ వాతావరణం నెలకొంటూ ఉంది అక్క. మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు గురువారం అంటేనే చాలా డిఫరెంట్గా ఉంటుంది మిగతా వారం రోజుల కంటే కూడా అని చెప్తూ ఉంటారు. అది మేము కూడా ఫేస్ చేస్తున్నాం అక్క. ఎంత సంతోషంగా ఉంటున్నాము, ఎంత ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నామో అంత మాత్రమే కదక్క. నా స్నేహితురాలు తన భర్త బిజినెస్ పార్ట్నర్ ఎన్నో డబ్బులు ఎగ్గొట్టేసి తను వెళ్ళిపోతే తను నాతో బాధను పంచుకుంది అక్క. అప్పుడు నేను ఈ మన వీడియోని షేర్ చేశాను. తను ఎంతగానో సంతోషించింది. దానిలో చెప్పినట్టుగా పరిహారం అయితే తను చేసుకున్న వెంటనే ఆ పార్ట్నర్ తన తప్పు తెలుసుకుని ఆ డబ్బులు తీసుకున్న అతను వెళ్ళిపోయిన అతను మళ్ళీ తిరిగి వచ్చి తనకు ఆ డబ్బులు ఇచ్చి మళ్ళీ బిజినెస్ని కొత్తగా స్టార్ట్ చేసుకునేటట్టుగా చేశారు. అయితే మీకు ఎంతో ధన్యవాదాలు అక్క. మేము నిజంగా మీకు ధన్యవాదాలు చెప్పుకోవాలని నా స్నేహితురాలు నా దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది అక్క. అలాగే మా అందరి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు బాబావారి దగ్గర ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. అలాగే జీవితాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబావారి ఆశీస్సులతో అవి తొలగిపోతూ ఉన్నాయి సమస్యలు అనేవి. మీరు గురువారం రోజున మా కోసం ప్రార్థనలు పెట్టండి అక్క, మీకు చాలా ధన్యవాదాలు అని చెప్తూ ఉన్నారు.
చాలా ధన్యవాదములండి మీకు కూడా. ఎందుకంటే మీ సపోర్ట్ లేనిదే, నాకు ఈ బాబావారి ఆశీస్సులు లేనిదే నేను ఇదంతా చేయలేను. మీరందరూ కూడా సుఖంగా బాగుండాలని చెప్పి నేను ప్రతిరోజు కూడా బాబావారి దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుంటేనే బాబావారు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నా బిడ్డలు సంతోషంగా ఉండాలనే బాబావారు ఎప్పుడూ తపన చెందుతూ ఉన్నానమ్మా అని మనకు ఎన్నోసార్లు సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు. బాబావారు చెప్పింది చెప్పినట్లు 100కి 1000% జరుగుతుంది అనే నమ్మకంతో సందేశాలను వినండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన సాయినాథుని సందేశం ఏంటో తెలుసుకుందామా బిడ్డా? తక్షణమే రేపే గురువారం రోజు బెల్లంతో ఇలా చేయమ్మా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో బాధలను అనుభవించావు, ఎంతో నరకయాతన చూశావు, మనశ్శాంతి లేని రోజులను కూడా గడిపావు కదూ. కష్టాలు తీర్చవా బాబా అని చెప్పి ఎంతో ఏడుస్తూ కన్నీరు మున్నీరు అయ్యావు. అయితే నీ కష్టాలన్నీ తీర్చడం కోసమే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను తల్లి. ఇలా చేస్తే కేవలం 3 రోజుల్లోనే ఉగాది వచ్చేలోపే నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయమ్మా. బిడా, ఏది చేసినా కూడా నమ్మకంతో చేయాలి. నమ్మకము అనేది మనిషి యొక్క బ్రతుకుని నిలబెడుతుంది. అదేవిధంగా ఇది నాకు జరుగుతుంది అని చెప్పి గనక నువ్వు తప్పకుండా ఒక నిర్ణయానికి వస్తే గనక ఖచ్చితంగా విశ్వం అనేది నీకు దానికి సపోర్ట్ అనేది చేస్తూ ఉంటుంది. దాని కారణంగా నీ జీవితంలో జరుగుతుంది అన్న కార్యం ఏదైతే ఉందో అది తప్పకుండా 100కు 1000% అనేది జరిగే తీరుతుంది. కనుక నువ్వు తక్షణమే నేను చెప్పినట్లుగా చేయమ్మా. నువ్వు ఏ కష్టంలో ఉన్నా సరే, ఏ బాధలో ఉన్నా సరే ప్రతి గురువారం కూడా నాకు దీపాన్ని పెడతావు కదా బిడా. అయితే ఇప్పుడు నేను చెప్పినట్లుగా చేసుకో తల్లి. నువ్వు దీపాన్ని పెట్టిన తర్వాత, అంటే దీపాన్ని పెట్టే ముందే ఏ రోజైనా సరే పర్వాలేదమ్మా, నీ ఇష్ట దైవం ఎవరైతే ఉన్నారో తల్లి పూజ చేసుకో. కాకపోతే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని బెల్లం మీద ఆవు నేతిని కనుక పోసి అది నువ్వు నైవేద్యంగా పెట్టావు అంటే నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అంటే బెల్లాన్ని చిన్న బెల్లం ముక్కను తీసుకుని దాని మీద ఆవు నెయ్యి వేసి దాన్ని నువ్వు భగవంతునికి నైవేద్యంగా సమర్పించాలి. బిడ్డా, ఈ సృష్టిలో బెల్లం అనేది చాలా అద్భుతమైనది. ఈ బెల్లాన్ని ఎవరైతే నైవేద్యంగా సమర్పించుకుని దాని మీద ఆవు నెయ్యి అంటే చాలా పవిత్రమైందని నీకు తెలుసు కదా. ఈ రెండింటిని కలిపి నైవేద్యంగా పెట్టుకునేటప్పుడు అప్పుడు నీ మనసులో సంకల్పం అయితే ఏదే ఉందో అది చెప్పుకో. నీకు ధైర్యంగా కష్టాల నుండి నిన్ను వెంటాడి వేధిస్తూ ఉండే ఈ కష్టం నుంచి నేను బయటపడాలి అని చెప్పి ఆ బాధలన్నీ కూడా నా నుంచి దూరం అవ్వాలి, నేను కోరుకున్న డబ్బు నా చేతికైతే రావాలి అని నువ్వు ఎంత అమౌంట్ అయితే అనుకుంటూ ఉన్నావో డబ్బుని అంత అమౌంట్ని నువ్వు మనసులో తలుచుకుని సంకల్పించుకుని నువ్వు కనుక బెల్లం మీద నేతిని వేసి అది నైవేద్యంగా సమర్పించి కనుక పూజ అంతా కూడా పూర్తిగా ముగించుకున్న తర్వాత ఆ నైవేద్యాన్ని కనుక నువ్వు ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు కోరుకున్న ధనం అనేది నీ చేతికి అందుతుంది. నీ కష్టాలన్నీ కూడా ఈ ఉగాదిలోపే తిరిగిపోతాయి. బిడా, ఎంత కష్టపడినా కూడా డబ్బులు చేతిలో నిలవడం లేదు అని చెప్పి ఎంతగానో బాధపడుతున్నావు కదూ. ఎందుకు నిలవడం లేదు అంటే కనుక లక్ష్మీదేవి చంచలమైన మనస్సు ఉన్న వ్యక్తి కనుక ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షములు అనేవి నీ మీద పూర్తిగా కలగాలి అంటే కనుక అమ్మవారిని నువ్వు నీ యొక్క అంటే నీ దగ్గరే ఉంచుకోవాలి అనుకుంటే కనుక ఈ ఒక్కరోజు నువ్వు రాగి నాణాన్ని కనుక తీసుకుని రాగి నాణాన్ని నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకొని నువ్వు ఆరు బయట డాబా మీద వెన్నెలలో ఈరోజు కనుక అంటే ఆ చంద్రుని కిరణాలు ఆ రాగి నాణెం మీద పడేటట్లుగా పెట్టుకుని దాన్ని నువ్వు రాత్రంతా కూడా సంకల్పించుకుని అలా వదిలేయి. అలా వదిలేసి తెల్లవారుజామున ఆ రాగి నాణ్యాన్ని తీసుకుని నువ్వు డబ్బులు పెట్టుకునే బీరువాలో కానీ లేదా నీ పర్సులో కానీ ఆ రాగి నాణాన్ని ఎప్పటికీ కూడా అలాగే ఉంచుకో. బిడ్డా, ఇలా నువ్వు ప్రతిసారి చేసుకుంటూ ఉంటే గనక ప్రతి పౌర్ణమికి కూడా నీ చేతిలో డబ్బు అలాగే నిలిచి ఉంటుంది. తల్లి, ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది, వచ్చిన డబ్బు రెట్టింపుగా మారుతుంది. బిడ్డ, ఈ ఒక్క పరిహారం అనేది నీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందమ్మా. ఈ గురు శుక్రవారాలు ఇలా చేసుకున్నావంటే నీ కష్టాలను తీరుస్తుంది. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి మనుగడ కొనసాగాలి అంటే డబ్బు అనేది చాలా ముఖ్యం. ఆ డబ్బు లేక నువ్వు ఎన్ని అగచాట్లు పడుతున్నావో నేను చూస్తూనే ఉన్నానుగా. కనుక నువ్వు రాగి నాణెంతో ఈ విధంగా చేసుకుంటే నీ సమస్య అనేది పరిష్కారం అయిపోతుంది బిడ్డా. ఇక అంతేకాకుండా రావి చెట్టు కింద నువ్వు ఇంత చిన్న ముక్క బెల్లాన్ని తీసుకుని వెళ్ళి రావి చెట్టు కింద అంటే చిన్న గుంటలాగా తవ్వి నీ మనసులో సంకల్పాన్ని చెప్పుకుని ఆ బెల్లాన్ని ఆ గుంటలో పెట్టి మట్టిని పూర్తి చేసి కనుక ఈ విధంగా కూడా నీ సంకల్పం అనేది తీరుతుంది. ఎందుకంటే రావి చెట్టు అంటే సాక్షాత్తు మనం దైవ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అంటే రావి చెట్టు లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తూ ఉంటాం కదా. ఆ యొక్క లక్ష్మీనారాయణుని యొక్క కటాక్షం అనేది నువ్వు రావి చెట్టు కింద బెల్లాన్ని కనుక పెట్టడం వల్ల నీకు ఆ కోరిక అనేది సిద్ధిస్తుంది తల్లి. ఈ చిన్న పరిహారం కూడా నీ సమస్యలన్నింటికి కూడా పరిష్కారంగా మార్గంగా మారుతుంది. బిడ్డ, ఇప్పుడు నేను చెప్పేవి ఏవైనా సరే కానీ నీ యొక్క సమస్యలు పరిష్కారం అవడానికి, నీ చేతిలోనికి డబ్బు రావడానికి అని చెప్పి గుర్తుంచుకో. ఇంకోటి ఏంటి అంటే కనుక బిడ్డ, నువ్వు ఈరోజు గురువారం కనుక మందారాకులను తీసుకో. ఈరోజు రేపటికి మందారాకులను 2 స్పూన్లు ఎర్ర కందిపప్పు పెట్టు. ఈ విధంగా 2 స్పూన్లు ఎర్ర కందిపప్పు పెట్టిన తర్వాత ఈ మందార ఆకును తీసుకుని వెళ్ళి రావి చెట్టు కింద పెట్టుకో. అప్పుడు కాకులు కానీ ఏదైనా చిన్న చిన్న పక్షులు ఆ కందిపప్పును గింజలను తినడానికి వస్తాయి కదా. ఈ విధంగా చేయడం వల్ల కూడా ఆ విధంగా పెట్టే ముందు నీ యొక్క సంకల్పాన్ని కనుక నువ్వు చెప్పుకుని కనుక పెట్టావు అంటే కనుక నీ యొక్క సంకల్పం అనేది తప్పకుండా సిద్ధిస్తుందమ్మా. ఇప్పుడు ఈ విధంగా బెల్లంతో నేను చెప్పినట్లుగా చేశావు అంటే కనుక ఈ గురు శుక్రవారం 2 రోజులు కూడా చేసుకో అంటే ఖచ్చితంగా నీ సమస్యలకు అన్నీ కూడా తీరిపోతాయి ఈ ఉగాది లోపే.
నీ బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఉగాది కొత్త జీవితాన్ని ప్రసాదిస్తుంది. బిడ్డ, ప్రతిరోజు కూడా ఎంతో మౌనంగా ఉంటున్నావు. కొండంత బాధను మనసులో దాచుకుని ఆ కన్నీరు కూడా ఇంకిపోయేంత ఎంత బాధను అనుభవిస్తూ ఉన్నావు. నీ భర్త మారాలి అన్నా కానీ, నీ బిడ్డలు నువ్వు చెప్పినట్లుగా వినాలి అనుకున్నా కానీ, నువ్వు అనుకున్నట్లుగా నీ కుటుంబం మలచుకోవాలి అనుకున్నా కానీ, ఏది ఏమైనా సరే కానీ సంకల్పం అనేది ముందు సిద్ధించాలి. ఈ సంకల్పాలు సిద్ధించడానికి రాగి నాణ్యం పరిహారము, రావి చెట్టు కింద బెల్లాన్ని పెట్టి పరిహారం, బెల్లాన్ని ఆవునేతితో కలిపి నైవేద్యంగా పెట్టే పరిహారము, మందారాకు మీద ఎర్ర పప్పు పోసి పెట్టే పరిహారము. ఈ 4 పరిహారాలు కూడా తప్పకుండా నువ్వు అనుకున్న సంకల్పాన్ని సిద్ధింపపరచుకోవడానికి, చక్కగా నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా ఈ ఉగాది వచ్చే లోపే తీరిపోవడానికి, నెరవేర్చుకోవడానికి, నువ్వు పడుతున్న కష్టాలు బాధలు అన్నీ కూడా తీరిపోవడానికి ఇవి నీకు చాలా అత్యద్భుతంగా ఉపయోగపడతాయమ్మా. కనుక నేను చెప్పినవి చెప్పినట్లుగా చేసుకో, నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది తల్లి. ఎందుకంటే నా బిడ్డ కష్టంలో ఉన్నప్పుడు నేను ఎలా చూస్తూ ఉండగలను? నా తల్లి కష్టాన్ని తీర్చినప్పుడే కదా నా తల్లి ఈ తండ్రి కూడా ఆనందంగా సంతోషంగా గడుపుతాను. మరి నా ఆనందం కోసం నేను నీ కష్టాన్ని తీర్చలేనా చెప్పు? నీ బాధలన్నీ కూడా తీర్చుకోవడానికే ఈ రోజున నేను నీకు ఈ పరిహారాలను తీసుకుని వచ్చాను. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఏదో ఒక కష్టం అనేది పట్టి పీడిస్తూ ఉంటుందమ్మా. ఆ కష్టాలన్నీ కూడా తొలగించుకోవడం కోసం ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 పరిహారాలు కూడా నీ దగ్గర గనక డబ్బు లేని లోటును తీరుస్తాయి, నువ్వు పడుతున్న కష్టాన్ని తీరుస్తాయి, నీ భర్తలో మార్పును తీసుకుని వస్తాయి, నీ అనారోగ్య సమస్యలను కూడా తీరుస్తాయి, నువ్వు పట్టిందల్లా బంగారం అయ్యేలా చేస్తాయి. ఇవన్నీ కూడా నీకు అద్భుతంగా ఉపయోగపడతాయి బిడ్డా. ఇవి చూసుకుని చూడు, నువ్వు చేసుకున్న వెంటనే నీ జీవితంలో అత్యద్భుతమైన మిరాకిల్స్ అనేది ఉగాదితో ప్రారంభం కాబోతున్నాయి అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో అంతరార్థం మనకు అర్థమైంది కాదు. ఈ సందేశంలోని పరమార్థం మనకు బాబావారు 4 పరిహారాల రూపంలో చెప్పారు. ఈ 4 పరిహారాలు కనుక మన దగ్గర డబ్బు ఉండడానికి మార్గాలు, ఈ 4 పరిహారాలు కనుక మన కష్టాలు తీర్చడానికి మార్గాలు, ఈ 4 పరిహారాలు మన కోరికలు తీర్చుకోవడానికి మనకు సాయినాథుడు అందించినటువంటి మార్గాలు. మరి తప్పకుండా ఈ నాలుగింట్లో కనీసం 2 అయినా కూడా చేసుకుని, లేదంటే మొత్తం అయినా చేసుకుని, రేపే గురువారం అయినా చేసుకోవచ్చండి. ఈ 2 చేసుకుంటే కనుక ఈ 4 కూడా ఈ 3 గురువారాలు వచ్చే లోపలే, అంటే ఈ ఉగాది లోపు ఒక గురువారం వచ్చేస్తుంది కాబట్టి తప్పకుండా మన సాయినాథుడు చెప్తూ ఉన్నారు కనుక తప్పకుండా ప్రతి ఒక్కరం సాయినాథుడు చెప్పినట్లుగా చేసుకుని తీరాలి అని చెప్పి ఈ రోజున మన సాయినాథుడు మా చెప్పిన సందేశంలో ఉన్న ఆంతర్యం, ఈ ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది, నచ్చింది, నమ్మకాన్ని కలిగించింది, అర్థమైంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండానండి ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిహారాన్ని తెలియచేయండి. మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉన్నాను. ఈ పరిహారాలు తప్పకుండా చేసుకుందాం ఫ్రెండ్స్. మనందరము కూడా ఈరోజండి చాలా అత్యద్భుతమైన బుధవారం. ఈరోజు మంచిగా గనక మనం ఈ విధంగా చేసుకుని మనం స్టార్ట్ చేసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి మనకి మన జీవితంలో ఏదైతే కావాలి అని అనుకుంటున్నామో అది మనకు దక్కే తీరుతుంది. ఇంకా సాయినాథుడు ఈ విధంగా మనం ముందుకు వెళ్ళడానికి ఇంకా చాలా విషయాలు చెప్పాలని ఆశతో వచ్చానమ్మా అని చెప్తూ ఉన్నారు. తప్పకుండా మనం మన సాయినాథుడు చెప్పింది ఆచరించి దానిని అమల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మన సాయినాథుడు చెప్పే ఆ సందేశాన్ని తప్పకుండా ఇంకా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు బుధవారం కదండి, రేపే గురువారం. మనకు మన సాయినాథుడు ఏది చెప్పినా కూడా చాలా అత్యద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పి మనందరం నమ్ముతూ ఈ సందేశాన్ని వినే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇవాళ నువ్వు కోరుకున్నంత డబ్బు రావాలి అని నువ్వు ఆశపడడానికి కారణం ఉంది బిడ్డ. నీకు ఆ డబ్బులు, ఆ లక్షల అదృష్టం అనేది చెప్పి ఎందుకు అన్నానో నీకు ఈ చిన్న కథ ద్వారా కూడా తెలుసుకో తల్లి. ఒక ఊర్లో ఒక వ్యాపారస్తుడు ఉన్నాడమ్మా. ఆ వ్యాపారస్తుడికి తన భార్యకి ఎప్పుడూ కూడా గొడవలు జరుగుతూ ఉండేవి. అయితే చీటికి మాటికి కూడా భార్య అలుగుతూ ఉండేది. కానీ తన భార్య చాలా మంచిది, తన కోసం ఇష్టమైనవన్నీ కూడా చాలా చక్కగా వండి పెడుతూ ఉండేది. తనకి ప్రతి పనిలో కూడా సాయం ఉండాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉండేది. కానీ వ్యాపారస్తుడు మాత్రం, అబ్బా నీ సాయం ఇక్కడ ఎవరు అడిగారు చెప్పు, నువ్వు చెప్పకపోయినా నాకు అన్నీ ఏం చేయాలో నాకు తెలుసులే, కానీ నీ వల్లే అన్నట్లుగా సీన్ని క్రియేట్ చేయి మాకు నువ్వు అని అలా ప్రతిసారి ప్రతి దాంట్లోనూ భార్యను అలుసుగా మాట్లాడుతూ ఉండేవారు. తనకు ఎంత సహాయం చేసినా సరే కానీ ఏమాత్రం కూడా భార్యకు విలువనిచ్చేవాడు కాదు ఆ వ్యాపారి. అయితే ఒకరోజు వ్యాపారి తనకున్న బిజినెస్లన్నీ కూడా, ఆ బ్రాంచ్లన్నీ కూడా వేరే వేరే దేశాల్లో ఉంటే వాటన్నిటిని కూడా చూసుకుందామని చెప్పి బయలుదేరతాడు. అయితే అలా బయలుదేరుతూ కారులో వెళ్తూ ఉండగా ఒక ప్లేస్ దగ్గర బాగా ఆకలిగా అనిపించి ఒక హోటల్ దగ్గర ఆగుతారు. వ్యాపారి ఇక హోటల్లోకి వెళ్ళి కూర్చుని తనకు కావలసినటువంటి పూరి ఇంకా వచ్చి సాంబార్, ఇడ్లీ, దోశ అన్నీ కూడా ఆర్డర్ చేసుకుంటాడు. చక్కగా ఒక్కొక్క దాన్ని ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటాడు. అలా తింటూ ఉండగా ఒక్కసారిగా సడన్గా ఏమవుతుంది అంటే ఆ హోటల్లోని ఆ యొక్క ఓనరు ఇక పని చేసే వాళ్ళందరూ కూడా పరిగెత్తుతూ బయటికి వెళ్తాం చూస్తాడు అతను ఆశ్చర్యంగా. ఏంటి ఇలా పరిగెత్తున్నారు వీళ్ళు, లోపల ఏదైనా ప్రమాదం జరిగిందా ఏంటి అని చెప్పి ఇతను కూడా లేచి బయటకు వచ్చి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఒక కారులో నుంచి ఒక పెద్ద ఆవిడనమాట తను దిగుతుంది. ఆ ఓనర్ ఆవిడ చేయి పట్టుకుని జాగ్రత్తగా హోటల్లోకి తీసుకుని వెళ్తాడు. తనకు కావలసినవన్నీ కూడా తనకు ఆ పెద్ద ఆవిడకి తృప్తిగా పెట్టిస్తాడు దగ్గరుండి. ఆ హోటల్ ఆ పెద్ద ఆవిడ తిన్న తర్వాత ఓనర్ని ఆశీర్వదించి మళ్ళీ వచ్చిన కారులోనే తను వెళ్ళిపోతుంది. జాగ్రత్తగా అన్నీ అక్కడి నుంచి అన్నీ దగ్గరుండి చూసుకుంటాడు ఆ పెద్ద ఆవిడని ఆ వ్యాపారస్తుడు. అప్పుడు ఇతను అడుగుతాడనమాట, ఏమిటండి మీరు అంతగా ఆవిడకి అంత గౌరవాన్ని ఇచ్చి పంపిస్తున్నారు, అంత మంచిగా దగ్గరుండి అన్నీ చూసుకున్నారు, డబ్బులు కూడా తీసుకోలేదు, ఒకవేళ ఆవిడ మీ అమ్మగారా ఏంటి లేకపోతే అని చెప్పి ఓనరా ఈ హోటల్కి ఏమైనా నాకేమన్నా అర్థం కాలేదు ఒకసారి చెప్పండి అంటే, కాదు కాదండి మా అమ్మగారు కాదు, ఈ హోటల్ ఓనరు కాదు ఆవిడ, తను మా టీచర్ గారండి అని చెప్పి అంటారనమాట ఓనరు. ఏంటి మీ టీచర్ గారా, అయ్యో ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న టీచర్కు మీరు ఇంతలా విలువ ఇస్తున్నారు, వంగి వంగి నమస్కరిస్తూ ఉన్నారు అని ఇతను నవ్వుతాడనమాట వ్యాపారి. అయ్యో అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, టీచర్ గారు ఎప్పటికైనా కానీ టీచర్ గారే కదండి, తల్లిదండ్రుల తర్వాత మనకు గురువే కదా అంటారు. అందరి గురువులు ఇప్పుడు ఎలా ఉన్నారో నాకైతే తెలియదు, కానీ మా గురువు గారు అంటే మా టీచర్ గారు మాత్రం మాకు చాలా ప్రత్యేకమైన వాళ్ళండి. ఎందుకంటే చిన్నప్పుడు మేము చదువుకునేటప్పుడు ప్రతి టీచర్ కూడా, అరే ఎందుకు నువ్వు పనికిరావురా, నువ్వు ఇంత మొద్దు ఏంట్రా అసలు, ఇలా అయితే ఎలా పైకి వస్తావురా అని చెప్పి తిడుతూ ఉండేవారు. కానీ ఆ తిట్లు విన్న ప్రతిసారి కూడా ఒక్కొక్కసారి ఏడుపు వస్తూ ఉండేది. కానీ నిజంగా నేను దేనికి పనికిరానా అని చెప్పి, కానీ ఈ టీచర్ గారు మాత్రం ఎంతో ప్రేమగా మమ్మల్ని, అరే నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుదాం అనుకుంటున్నావురా, ఒక కాగితం మీద రాయండి అని చెప్పి అందరికీ చెప్పేవారు. అలాగే మేమందరం కూడా కాగితం మీద రాసి ఇచ్చాం. అరే శభాష్ రా, నువ్వు ఇది ఇవ్వాలనుకుంటున్నావు, ఇది అవ్వాలనుకుంటున్నావా, నువ్వు ఇది అలా అవ్వాలనుకుంటున్నావు, అయితే దీనికి తగ్గట్టుగా నువ్వు ఇది కృషి చేయాలిరా, నువ్వు చాలా గొప్పవాడు అయిపోతావు అని చెప్పి అలా తను మమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. మా క్లాసులో 40 మంది ఉంటే ఎప్పుడూ కూడా మమ్మల్ని పొగుడుతూ పొగుడుతూనే ఉండేవారు. చివరికి మాకు 10th class అయిపోవచ్చింది అన్న టైంలో, 10th class అయిపోయే రోజుకి అసలు ఈ 40 మంది వేరే సెక్షన్ కదా, పిల్లలు పాస్ అవుతారా ఏంటి అని చెప్పి అనుకున్నారు అందరూ. కానీ వారందరూ కూడా నోటి మీద వేలేసుకునేటట్లుగా మేము అందరం కూడా ఫస్ట్ ర్యాంక్లో పాస్ అవ్వటం అయ్యింది జరిగింది. దానికి అందరికీ కూడా కారణం మా టీచర్ గారే. అదే ఇప్పుడు వచ్చారు కదండి ఆ మేడమే స్కూల్లో నుంచి వచ్చేటప్పుడు మా కోసం అందరికీ కూడా ఒక పుస్తకాన్ని రెడీ చేసి ఇచ్చారు. ఆ పుస్తకంలో మేము ఏమవుదాము అనుకుంటున్నాము అవన్నీ దానికి కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా చేయవలసినవన్నీ కూడా ఎంతో ఓర్పుగా మాకు రాసి ఇచ్చారు. ఇప్పటికి కూడా ఆ పుస్తకం నా దగ్గరే ఉంచుకున్నాను. నేను ఈ రోజున ఒక హోటల్ని పెట్టుకున్నాను. నేను నెలకి ఎంత డబ్బు సంపాదించుకుంటున్నాను, ఇన్ని లక్షల డబ్బులు అని అంటే ఒక జాబ్ చేస్తేనో లేదా ఇంకేదైనా చేస్తేనే నాకు ఈ డబ్బులు వస్తాయేమో, కానీ నాకు ఇదంటే ఎక్కువ ఇంట్రెస్ట్ కనుక ప్రతి మనిషికి కూడా ఏదో ఒక ఇంట్రెస్ట్ అనేది ఒక పని మీద ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒక ఇంజనీర్ అవ్వాలి, ఒక డాక్టర్ అవ్వాలి అని చెప్పి అంటూ ఉంటారు కదా. కానీ ఆ స్టూడెంట్కి పర్సనల్గా ఏది ఇష్టమో ఎవ్వరు కూడా తెలుసుకోలేకపోతున్నారు. అతని మీద లేనిపోని బరువుని అంతా కూడా పెట్టేసేసి ఇదే చెయ్యాలి నువ్వు అని చెప్పి ఎక్కువ బలవంతం చేస్తూ ఉంటారు. కానీ మా టీచర్ గారు మాత్రం, మా తల్లిదండ్రులు కూడా మారారు. మా టీచర్ గారు చెప్పడం వల్ల నన్ను హోటల్ పెట్టుకోవడానికి అనుమతినిచ్చారు. ఇవాళ రోజుల్లో ఇండియాలో కల్లా కూడా నాదే నెంబర్ 1 హోటల్గా. నా హోటల్లో క్షణం కూడా ఖాళీ ఉండదు. ఎప్పుడు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు. ఇలా నా హోటల్ అంతా కూడా లక్ష్మీ కటాక్షంతో మా యొక్క టీచర్ గారి ఆశీర్వాదంతో కళకళలాడుతూ ఉంటుంది అని చెప్పి చెప్తారనమాట. ఇక వెంటనే ఒక్క నిమిషం కూడా అంటే ఆ యొక్క మాటల్లో ఏం అర్థమైంది అంటే కనుక వ్యాపారస్తునికి మనిషికి పొగడత అనేది చాలా ముఖ్యం. ఒక మనిషిని తిట్టడం వల్ల వచ్చే లాభాల కంటే కూడా పొగడడం వల్ల వచ్చే లాభాలే ఎక్కువగా ఉంటాయండి. ఒక మనిషిని పాడైపోవాలి అన్నా కూడా, మనిషిని బాగు చేయాలి అన్నా కూడా, ఒక ఏదైనా దేనికైనా సరే తిట్లు ఎంత కారణమవుతాయో మనిషి బాగు అవటానికి, గొప్పగా అవడానికి పొగడ్తలు కూడా అంతే కారణం. కనుక మనిషికి ఎప్పుడు కూడా పొగడ్త అనేది చాలా ఇంపార్టెంట్. దీన్నే కనుక మెచ్చుకోవడం అని కూడా అంటాం కదండి. అయితే ఇప్పుడు నా భార్య మీద ఇది ఎంతవరకు పనిచేస్తుందో చూద్దామని చెప్పి ఫోన్ చేసి, ఏ రోజు ఏమై ఈరోజు నువ్వు రాత్రి ఒక కూర వండావు చూసావా, ఆ కూర నాకు చాలా నచ్చింది, నువ్వు చెప్పిన సలహాని నా బిజినెస్ పార్ట్నర్కి కూడా ఫోన్ చేసి చెప్పాను, తను కూడా ఓకే చేశాడు, దానికి నీకు చాలా thank you, ఇక నీ మాట వింటున్నందుకు నాకు ఎన్నో లాభాలు కూడా వస్తున్నాయి అని చెప్పి భార్యకు చెప్తాడనమాట ఆ వ్యాపారి పొగడాలని చెప్పి. భార్య చాలా సంతోషంతో, పట్రాని సంతోషం, thank you అండి, thank you అండి, thank you so much అండి అని చెప్పి నవ్వుతూ తన భర్తకు చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు గొడవ పడుతున్న భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషంతో వారి మనసులు ఆనందంతో నిండిపోయాయి. ఇక ఆ వ్యాపారస్తునికి కూడా అర్థమవుతుంది, నిజంగానే నా భార్య నా కోసం ఎన్నో చేసింది, కానీ ఒక్కసారి కూడా తనని నేను మెచ్చుకుని ఎరగను కదా అని చెప్పి అనుకుంటే తన తప్పేంటో తను తెలుసుకుని తన భార్యని ఎప్పుడు కూడా మెచ్చుకుంటూ ప్రేమగా చూసుకోవాలి అని నిర్ణయించుకుంటాడు.
అయితే ఇక్కడితో కథ బాబావారు చెప్పింది ముగిసిందంటారా? కాదండి. సాయినాథుడు చెప్పాలి అనుకుంటున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ అర్థమైంది కదా నీకు, నువ్వు నీ బిడ్డల్ని తిట్టకూడదమ్మా. మెచ్చుకుంటున్నావా? ఇప్పుడున్న సమాజంలో మెచ్చుకోవడం చాలా ముఖ్యం బిడ్డ. ఒక మనిషి నాశనం అయిపోవాలి అంటే కనుక తిట్లు ఎంతవరకు పనిచేస్తూ ఉంటాయో అంటే, నువ్వు చదవవురా, నువ్వు అసలు చదవనే చదవవు, నువ్వు చెయ్యవురా, నువ్వు ఎందుకు పనికిరావురా అనే మాటలు ఆ మనిషి నాశనానికి మెట్లుగా ఉపయోగపడతాయమ్మా. అదే నువ్వు ఏదైనా సరే సాధించగలవు, నీ దగ్గర సత్తా ఉంది, ఇది కాకపోతే ఇంకోటి చెయ్యి, నీకు ఏది ఇష్టమైతే అదే చెయ్యి అనే మాటలతో చాలా ధైర్యం ఉంటుంది. మరి నీకు ఎందులో ఇష్టమో నువ్వు దానికి నా సపోర్ట్ అనేది ఎప్పుడు నేను నీకు ఇస్తాను బిడ్డ, దానికి అండగా నేను ఎల్లప్పుడూ తోడు ఉంటానమ్మా. ఇవాళ రోజున నెలకి నువ్వు ఇన్ని లక్షలు సంపాదిస్తున్నా ఆ హోటల్ ఓనర్ని చూసావు కదా, మరి నీకంటూ ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది చూడు బిడ్డ, నువ్వు దానికి నీకు లక్షలు వస్తాయి అని చెప్పి నేను చెప్పను, కానీ నీకు నచ్చిన పని చేసుకుంటూ అర్ధ రూపాయి రూపాయి సంపాదించుకున్నా కూడా మనసుకు వచ్చే ఆనందమే వేరు కదా బిడ్డ, అర్థమైంది కదా నీకు అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో మనం అర్థం చేసుకోవాలి, కానీ ఎంతో గొప్ప అర్థం దాగి ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. మరి దీన్ని విన్న తర్వాత ఏం చేయాలో కూడా మీకు తెలుస్తుంది కదా. అయితే మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన saibaba సన్నిధి ఛానల్ ద్వారా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ ఉగాది చక్కని పరిష్కారాన్ని బాబావారు మనందరికీ కూడా గొప్ప అత్యద్భుతమైన మిరాకిల్స్తో కూడినటువంటి లైఫ్ను అందిస్తారు అని చెప్పి బాబావారు పదే పదే చెప్తూ ఉన్నారు. 1 వీక్గా చెప్తూనే ఉన్నారు. ఖచ్చితంగా బాబావారు మనకు ఇచ్చే తీరుతారు అన్న ఉద్దేశంతో నేను మీ అందరికీ కూడా అలాగా మీ అందరి ఇళ్లలో కూడా లక్ష్మీ కటాక్షం అనేది రావాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, మనందరం కూడా ఎప్పుడు సాయినాథుడు చెప్పినటువంటి బాటలో మనం నడుస్తూ బాబావారిని చూస్తూ నేను చూడండి ఎంతో ఆశ్చర్యానికి లోనవుతూ ఉంటాను ఫ్రెండ్స్. బాబావారిని చూస్తూ ఉంటే నా మైండ్ పోతూ ఉంటుంది అనమాట. అసలు నేను ఆయన చూస్తూనే అలా ఉండిపోతానమాట. ఇదంతా మీరు కూడా నేను ఎంత బాబావారిని చూస్తూ ఎలా ఉంటాననేది అది నేచురల్గా అలా వచ్చిందండి ఆ పిక్. అది మీరందరికీ కూడా మంచిగా అనిపిస్తుంది అని నేను కూడా అనుకుంటూ ఉన్నాను. నేను బాబావారికి ఎప్పుడు కూడా డెకరేషన్స్ చేసుకుని అందులో బాబావారి ఎంతో బాగుంటారు. నాకు ఒక రోజు ఫ్లవర్ని చూసినా కూడా అందంగా అనిపించదండి. ప్రపంచంలో బాబావారిని చూస్తే ఉన్న ఆనందం దేన్ని చూసినా నాకు రాదు. మీ అందరూ కూడా అటువంటి అనుభూతిని పొందాలని బాబావారిని ఆశిస్తూ మరలా మరో చక్కని వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.